ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి సంక్షేమ పాలన అందిస్తున్న కూటమి ప్రభుత్వంపై కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభరెడ్డి విమర్శలను ఖండిస్తూ తూర్పుగోదావరి జిల్లా కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాపు సంక్షేమ సంఘం అధ్యక్షులు గోకేడ రాంబాబు మాట్లాడుతూ కాపు ఉద్యమ నాయకుడిగా ముద్రగడ పద్మనాభం కేవలం వైసీపీకి అనుకూలంగా వ్యవహరించి కాపులకు రిజర్వేషన్లు ఇవ్వకుండా కాలయాపన చేసిన జగన్ ప్రభుత్వంతో ముద్రగడ కలిసి పనిచేయడం జరిగిందని ఆరోపించారు. కాపుల ఆత్మాభిమానం దెబ్బతీయడమే కాకుండా వారి ఆత్మస్థైర్యాన్ని నీరుగార్చే విధంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ను ఓడించి ఇంటికి పంపకపోతే తాను పేరు మార్చుకుంటానని శపథం చేసి ఘోరంగా భంగపడి పేరు మార్చుకున్న ముద్రగడ పద్మనాభరెడ్డి ఎన్నికల అనంతరం మళ్లీ కాపు రిజర్వేషన్ అంశాన్ని ప్రస్తావించడం ముద్రగడ పద్మనాభరెడ్డికి నైతిక విలువలు లేవనే నిజాన్ని తెలియజేస్తుందని తెలిపారు. విలువలు లేని వ్యక్తి, సొంత కులాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయ లబ్ధి పొందే వ్యక్తి ముద్రగడ అని దుయ్యబట్టారు. కాపు సామాజిక వర్గం మొత్తం ముద్రగడను అసహ్యించుకుంటున్న నేపథ్యంలో మళ్లీ ఏ ముఖం పెట్టుకుని కాపుల గురించి మాట్లాడుతున్నారని ప్రశ్నించారు. ఇప్పటికైనా ముద్రగడ ఇటువంటి విధానాలను విడనాడాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు నాగుమల్ల బెనర్జీ, దారపురెడ్డి కిషోర్, అడప అర్జున్, పసుపులేటి సత్యబాబు, ఎలమంచిలి శివ తదితరులు పాల్గొన్నారు.
తూర్పుగోదావరి జిల్లా కాపు సంక్షేమ సంఘ అధ్యక్షుడిగా గతంలో కూడా మేము రెండు వేల పదిహేడులో ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. తర్వాత మాకు విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు ఇవ్వండి, రాజకీయ రిజర్వేషన్లు అక్కర్లేదు కాపులకి అనే దాని మీద అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర మూడు వేల మందితో మేము విజయవాడలో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ తర్వాతనే మా డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ నచ్చి చంద్రబాబు నాయుడు గారు దాన్ని కేంద్రానికి పంపించడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ కోటాలో ఐదు శాతం రిజర్వేషన్లు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కాపులు కల్పిస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసేశారండి. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇంకేం మళ్ళీ ఆ రిజర్వేషన్లు గోలలేదు. కానీ ఈ మధ్య కాలంలో ముద్రగడ పద్మనాభం గారు మళ్ళీ మొదలెట్టారు. పవన్ కళ్యాణ్ గారు పోస్ట్ చేశారు, కాపు రిజర్వేషన్లు ఈసారన్నా తీసుకురండి అని. మేము అడిగే ఆయన ప్రశ్న ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి కాపులకు రిజర్వేషన్ ఇవ్వలేనని అన్నప్పుడు ఈ ఐదు సంవత్సరాల కాలం ఎందుకని ఉద్యమం చేయలేదు ముద్రగడ పద్మనాభరెడ్డి గారు? అలాగే రెండు వేల నాలుగో సంవత్సరంలో కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది రాజశేఖర రెడ్డి కాపులు రిజర్వేషన్ ఇస్తానని, కానీ ఆయన ఇవ్వలేదు. అప్పుడు కూడా ముద్రగడ పద్మనాభరెడ్డి గారు ఉద్యమం చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి టైంలో ఒక తునిలో ఒక విధ్వంస మీటింగ్ పెట్టారు. ఆయన పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వచ్చినా ఎవరి చేత మాట్లాడనివ్వకుండా తను ఒక్కడే మాట్లాడేసి దాన్ని రైలు రోకో ఉద్యమం అని పేరు చెప్పి ప్రజల కాపు యువత అంతా రైలు రోకో చేశారు. దాని మీద నిర్దాక్షిణ్యంగా ఆ రైలును తగలబెట్టేశారు. వందలాది మంది యువకుల మీద కేసులు ఏర్పడ్డాయి. ఈయన మాత్రం ఆ రైలు రోకో దగ్గరికి వెళ్ళకుండా ఉండిపోయాడు. ఎవరి చేత మాట్లాడనివ్వలేదు వచ్చిన నాయకులందరి చేత. అంటే కాపు రిజర్వేషన్లోనే కాపు ఉద్యమాన్ని ఇతనికి తప్ప వేరొకరికి పేరు కాకూడదు అనే ఒక కాంక్ష బలమైనటువంటి దుగ్ధ ఇతనిలో ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు కాపులకి చంద్రబాబు నాయుడు గారి టైంలో కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. విదేశీ విద్యా దీవెన మీద రెండు వేల రెండు వందల మంది యువకులు విదేశాలకు విద్యలకు పంపించారు. లక్షలాది మంది కాపులకి లోన్లు ఇచ్చారు. అప్పుడు ఎప్పుడూ లేని పద్మనాభం గారు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మీద తిరగబడ్డారు, ఉద్యమం చేశారు, మనందరికీ తెలుసు. తర్వాత తెలుగుదేశం పార్టీని సముద్రంలో కలిపేయండి అని పిలుపునిచ్చాడు ముద్రగడ పద్మనాభరెడ్డి తెలుగుదేశాన్ని. జగన్మోహన్ రెడ్డి అనుకోకుండా గెలిచారు. గెలిచిన ఐదు సంవత్సరాల్లోనూ కూడా ప్రత్యేక ప్యాకేజ్ గురించి కానీ కాపు రిజర్వేషన్ల గురించి కానీ ముద్రగడ పద్మనాభం గారు ఏ రోజు ప్రస్తావించలేదు. ఆయన పార్టీని సపోర్ట్ చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారి మీద అనేక వ్యంగ్యాస్త్రాలు ఆయన సంధిస్తూ లెటర్లు రాశారు. ఆ తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి మీద మొదలెట్టాడు ఆయన. పవన్ కళ్యాణ్ ఓటమి, పవన్ కళ్యాణ్ గారికి ఈయనకి ఖర్చు ఏంటండి అసలు? ఈయన సొంత నియోజకవర్గం జగ్గంపేట, ఈయన తిరిగితే జగ్గంపేటలో తిరగాలి, లేదు ఈయనకి రాజకీయం ఇచ్చింది ప్రత్తిపాడు, అక్కడన్నా తిరగాలి. పవన్ కళ్యాణ్ గారే టార్గెట్ కింద పెట్టుకుని ఇతను చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ గారికి అలవాట్లేదు, మీ ఇంటి దగ్గర టీ కాఫీలు ఇవ్వడం నాకు అలవాటు ఉందన్నాడు. ఈయనకి తెలియని విషయం ఏంటంటే తన సొంత డబ్బులు ముప్పై కోట్ల రూపాయలు ఈ దేశ చరిత్రలో ఎవరూ ఇవ్వలేని రీతిలో ముప్పై కోట్ల రూపాయలు రైతులకు సొంత డబ్బు ఇచ్చినటువంటి పంతొమ్మిది మన పవన్ కళ్యాణ్ గారిని ముద్రగడ పద్మనాభం గారు విమర్శించడం అంటే సూర్యుడి మీద ఉమ్మి వేయడం లాంటిది. ఇవాళకి పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం ఈ దేశంలో ఎవరూ చేయలేదు. ఇరవై మూడు సీట్లు పోటీ చేస్తే ఇరవై మూడు సీట్లలోనూ గెలిచారు. ఇరవై మూడు, రెండు ఎంపీలు, ఇరవై ఒక్క అసెంబ్లీ, ఇరవై మూడు మొత్తం. ఇరవై మూడిట్లో పోటీ చేసి ఇరవై మూడిట్లో.
ధర్నా ముఖ్య.